Dear friends, మీకు ఇవ్వబడిన ఐదు ప్రశ్నల నుండి కరెక్ట్ ఆన్సర్ని మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను పెట్టబడిన వీడియోలోంచి మంత్ ఎండింగ్లో తీయబడే డ్రాలోని ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వారికి గిఫ్ట్ అందించబడుతుంది. మొదటి ప్రశ్న, మోషే నలభై రోజులు ఉపవాసం చేసినప్పుడు ఏ కొండ మీద ఉండెను? ఏ అరారాతు, బి సీనాయి, సి మోరియా, డి బేతేలు. Your time starts now. రెండవ ప్రశ్న, దేవుడు నోవహు సమయంలో నలభై రోజులు వేటిని భూమి మీద ఉండకుండా వర్షం కురిపించెను? ఏ మానవులు, బి జంతువులు, సి వృక్షములు, డి సమస్త జీవరాశులు. Your time starts now. మూడవ ప్రశ్న, రిబ్కాను వివాహం చేసుకున్నప్పుడు ఇస్సాకు వయసు ఎన్ని సంవత్సరములు? ఏ ముప్పది ఐదు, బి ఇరవై, సి నలభై, డి నలభై ఐదు. Your time starts now. నాలుగవ ప్రశ్న, ఎవరి శవమును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచుటకు నలభై దినములు పట్టెను? ఏ యోసేపు, బి యాకోబు, సి ఫరో, డి యూదా. Your time starts now. ఐదవ ప్రశ్న, యేసుక్రీస్తు నలభై దినములు ఉపవాసము ఎందుకొరకు ఉండెను? ఏ పునరుత్థానము, బి ఆరోహణము, సి శిలువ మరణము, డి పరిచర్య. Your time starts now.